యూస్ చేయమా, గ్లవ్ యూస్ చేయమా? అక్కడ గ్లౌజ్ అవి పెట్టుకోవాలి కదా, ఉన్నాయా మీ దగ్గర?
గ్లౌజ్ डालो, टोपी डालो। ఉన్నాయి ఉన్నాయి సార్, ఇప్పుడే వచ్చింది.
ఆ?
ఏం సార్?
ఇక చూడండి, ఇంత ఉంటే ఓపెన్ గానే పెట్టి, ఇదిగో ప్రైస్ అంతా ఇన్ని ఉంటే ఎట్లాగండి ఇది? ఇగో చూడండి, దాని మీద చూడండి. ఇప్పుడు ఇది డిస్కార్డ్ చేయపోయింది.
అది క్లీన్ కరో భయ్.
ఇది డిస్కార్డ్ చేయదు, డస్ట్బిన్ వేసేదాన్ని.
जी सर। डस्टबिन में डाल दो।
డస్ట్బిన్
निकाल के डस्टबिन में डाल दो।
దీన్ని కూడా ఏమన్నా ఇక్కడ కూడా ఏం లేదు కదా, క్లియర్. ఎక్కడ పోయారు?
ठीक।
అది కాదు, కవర్ చేసుకోండి. ఒకటి దాని మీద ఒకటి పెట్టుకోవడం కాదు.
చేస్తాను సార్.
కవర్ చేసుకోండి. అన్ని అట్లాగే పెట్టేశారు. ప్రాపర్ కవరింగ్ మీరు ఏదన్నా వాడండి, ఏదన్నా చేయండి. కొత్తగా చెప్పే కాదు, మీరు ఎప్పటి నుంచో ఇక్కడ ఎస్టాబ్లిష్మెంట్ ఉన్నారు. మిమ్మల్ని ఎత్తి చూపాలని మా ఉద్దేశం కాదు.
లేదు సార్, చేస్తే కదా సార్ మాకు కూడా తెలుసు.
ఓకేనా? సో కవరింగ్, పబ్లిక్ యూజ్ చేసేది ఒక 10 సెకండ్లు అలా పక్కకి వెళ్తున్నామన్నా కూడా దాని మీద కవర్ చేసుకోవడం ఉత్తమం.
సరే సార్.
ఒక ఫ్లై పడింది అనుకోండి, ఒక ఫ్లై కదా ఏమో అనుకుంటాం, కానీ దాంట్లో ఎన్ని పారాసైట్స్ ఉంటాయో అది.
లేదు లేదు సార్, 100%.
ఓకేనా? ఒకరు తిని ఒకరు బాధపడ్డా కూడా కంటాజియస్ అవుతుంది.
తప్పకుండా.
ముందే ఫ్లైస్ వల్ల చాలా రోగాలు వస్తాయి. అవి ఫీడింగ్ చేస్తూనే డిఫికేట్ చేస్తాయి అవి. So that's not at all advisable. ఒక 10 సెకండ్లు ఒక దాని మీద ఈగ వాలిందంటే దాన్ని మనుషులు తినకూడదు అని అర్థం Literal, right?
సార్.
మీ దగ్గర మెయిన్ గా చూసింది అదే, అన్నిటి మీద లిడ్స్ లేవు, కవర్స్ లేవు, ప్లస్ కొంచెం శానిటేషన్ పువర్ గా ఉంది. అట్ the same time washrooms కి సైన్ బోర్డ్స్ ఉండాలి, ఎప్పుడు 24/7 ఓపెన్ పెట్టాలి. మేల్ అండ్ ఫీమేల్ చేసుకోండి, రైట్?
చెప్పు.
పెనాల్టీ రాయండి, శానిటేషన్ పెనాల్టీ అది పే చేసేదాన్ని. నెక్స్ట్ టైం మళ్ళీ వస్తాము, అవన్నీ రిపీట్ చేసుకోకండి. అండ్ గ్లౌస్, శానిటేషన్ పరంగా హ్యాండ్స్ అండ్ ఇది గ్లౌస్ వాడండి.
ఒకసారి ఛాన్స్ ఇవ్వండి సార్. నెక్స్ట్ టైం ఇప్పుడు నేనేమంటాను, మీరు అలా కాదు సార్, ఇప్పుడు ఈసారి వచ్చినారు కదా సార్, మీరు మళ్ళీ రేపు రండి సార్.
లేదా
రేపు కాలేకుంటే రేపు మీరు పెనాల్టీ వేయండి.
కవర్ చేసుకోవాలి కదా వీటిని. ఇంత బ్లాక్ గా ఉన్నాయి వాటర్. బౌల్ తీసుకో. ఏంది ఇది?
పానీపూరి.
Cover ఏం పెట్టుకోరా దీనికి? అంటే ఏ దానికి కవర్ అవసరం లేదు,
అన్ని ఇప్పుడే అంటున్నారు. అన్ని ఇప్పుడే.
అన్నిటికీ పెట్టుకుంటామంటారు ఏంటండి? ఇది వదిలేసింది రైట్, వదిలేసినారు, ఈవినింగ్ డిస్కార్డ్ చేస్తారు, ఫైన్.
అది అయిపోయింది. ఇదైతే ఇప్పుడు తీసుకున్నారు వాళ్ళు, అట్లే పెట్టు.
దాని మీద ఏమైనా మూత పెట్టండి. ఎవరు? నమస్తే, మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ నేను ఇక్కడ.
ఎంహెచ్ఓ సార్ మొన్న ఇంకేనా సార్ ఫోన్ పెట్టి
ఎవరు మెసేజ్ చేశారు మీరేనా? రైట్ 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 రైట్.
వచ్చి కలుస్తానని చెప్పాను
అదే శానిటేషన్ బాగలేదు ఇక్కడ అని మాకు కంప్లైంట్ వచ్చింది, సో చెక్ చేయడానికి వచ్చినాము ఇక్కడ.
సార్. చూడండి సార్,
ఏం లేదు, క్లోజ్ చేసుకోలేదు బేసిక్.
లేదు సార్, ఓనర్ సర్వీస్ చేసి ఉంటారు, చేపిస్తారు.
ఇది డిస్కార్డ్ చేసేదండి, ఇది కాదు, అలా పెట్టారు ఓపెన్ గా. ఇప్పటికన్నా చెప్పినాకన్నా ఒకటి ఏదైనా ముయ్యి ముయ్యి ఒకటి ముయ్యి ఫస్ట్, దాని మీద ముయ్యి ఒకటి, ఏదైనా ముయ్యి ఒకటి ఫస్ట్.
అదే చట్నీ ఇప్పుడు ఇడ్లీలు తీస్తారు సార్, ఈగలు చూడండి ఎట్లా
మార్నింగ్ నుంచి ఇదే వాడుతున్నారా? అంటే డబ్బా ఇదే గిన్నెనేనా?
లేదు సార్, ఇది ఇదంతా
చూడండి, ఇదిగో అంతా ఎండిపోయింది. బేసిక్ థింగ్స్ అవన్నీ.
సార్ మళ్ళీ ఏం చేస్తున్నారు?
ఇది అంత ప్లాస్టిక్ ఏవి కూడా వాడకండి,
ఓపెన్ పెట్టినాం, ఓపెన్ పెట్టాం.
అన్ని ఓపెన్ పెట్టుకున్నారు.
లేదు సార్, ఇప్పుడు అది ఇచ్చింటారు సార్ రెడీ చేసేకి. ఇప్పుడు చేస్తారు సార్, పనులు ఉన్నాయి కదా సార్, ఆఫ్టర్నూన్ తీసేస్తారు.
సరే, ఇదంతా ఈ ప్లాస్టిక్ అంతా ఎత్తేసేయండి ఇవంతా. తీసుకో తీసుకోపో, మొత్తం ప్లాస్టిక్ అంతా తీసేస్తే కంప్లీట్ గా.
సింగిల్ యూజ్ కాదు సార్ ఇది.
ఏంటబ్బా ఇది? ఎక్కువ సార్లు డిస్కస్ చేసినట్లున్నారు. ఏం పా గ్లౌజ్ గీజ్ వాడే అలవాట్లేదా? అంటే ఉన్నాయా గ్లౌజులు? ఇక్కడ ఉన్నాయా? తీసుకురాపో, రెండు గ్లౌజులు తీసుకురాపో, చూద్దాం ఉన్నాయా. కంప్లీట్ గా మొత్తం ఈగలే ఉన్నాయి ఇక్కడ. మామూలు
ఈగలు ఏం చేస్తాం సార్, ఈగలు వచ్చిందని మనం ఏం చేయగలం సార్? మనం కాదు సార్, ఈగలు వస్తాయి సార్, ఏం చేద్దాం సార్?
ఈగలు వచ్చిన దానికి ఏమంటారు ఏంటండి, అర్థం కాదు. ఈగలు వచ్చిన దానికి ఏం చేస్తామంటే ఏం చేస్తాం? పట్టుకోవద్దు, ఇవన్నీ వేడిగా ఉన్నాయి.
అదే పనిగా ఇంపోర్టెడ్ మెటీరియల్ తెచ్చి క్లీన్ చేస్తున్నాం సార్. మీరు చూడండి, మీరు ఇది ఎక్కడైనా మీరు చెక్ చేయండి.
మీరు అవి కాదు నేను అడిగింది,
అలా కాదు సార్, ఇప్పుడు రైన్ వచ్చింది కదా సార్, వస్తుంది సార్ కొంచెం.
అట్లా కాదు నేను అడిగింది బేసిక్ గా మీరే చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈగలు ఉన్నాయి కదా మనం వస్తానే, దానికి పెస్ట్ కంట్రోల్ ఒకటి అదన్నా పెట్టుకోవాలా.
అవును సార్,
ఇది వేస్తున్నాం అంటున్నారు, ఫ్లోర్ క్లీనర్, ఫ్లై క్లీనర్.
చూడండి సార్, ఇదే మీకు ఎక్కడైనా కాదు సార్ ఇది.
అన్ని ఉన్నా కూడా ఈగలు వస్తున్నాయి కదా, సంథింగ్ ఏమైనా చేసుకోవాలి కదా. ఇప్పుడు మేము వాడుతున్నాం కదా ఈగలు వచ్చాయి అని చెప్పి వదిలేయడానికి కాదు కదా, కంట్రోల్ చేసుకోండి ఇంకా, అంతే కదా.
కొంచెం ఇంకా కంట్రోల్ చేస్తాం సార్, చేస్తాం సార్,
మీరు వాడుతున్నారు ఫైన్, వెల్ అండ్ గుడ్.
ఆ మాట చెప్పండి మీరు, ఆ మాట చెప్పండి సార్. సార్ మేము
ఇప్పుడు అన్ని వాడుతున్నా కూడా వస్తున్నాయి అంటే ఇంక మనం ఏం చేస్తాము అంటే నేనేం చెప్తాను దానికి చెప్పండి. క్లీన్ గా పెట్టుకుంటే రావు ప్రాయంగా.
చేస్తాం సార్, క్లీన్ చేస్తాం.
కవర్ చేసేలాగా ఉండాలి వ్యవస్థ ఎప్పటికన్నా కూడా. బ్రెడ్ ఫ్రిడ్జ్ లో స్టోర్ చేయకూడదు ఎప్పుడు. బ్రెడ్ అసలు స్టోర్ చేయకండి, తెచ్చుకొని ఫ్రెష్ గా పెట్టేసుకోండి. క్రిస్టల్స్ ఫామ్ అవుతాయి. Bread is not meant for freeze.
Butter sir.
ఎప్పుడుదండి ఇది డేట్? దీని మీద మ్యానుఫ్యాక్చరింగ్ డేట్లు అవి ఉండాలి, ఇట్లా పెట్టుకోకూడదు.
సార్
దీని మీద కవర్ మ్యానుఫ్యాక్చరింగ్ వస్తుంది కదా, దాంతో పాటే ఉంచుకోవాలి.
సార్
ఆనియన్ ఫ్రిడ్జ్ లో ఉంచకూడదు, సల్ఫర్ ఉంటుంది దాంట్లో. దీని మీద కవర్ పెట్టుకోలేదు. ఏమి కుక్ చేసిన ఫుడ్ ఫ్రిడ్జ్ లో పెట్టినారా ఇవి?
లేదు సార్, అది ఇప్పుడు డిస్పోజ్ చేస్తాం సార్.
పొటాటో కూడా
అది ఇప్పుడు వస్తాను ఈవినింగ్ మాస్టర్ వస్తానే డిస్పోజ్ చేస్తాం.
ఆనియన్ అంతా కట్ చేసుకున్నారు అనమాట. ఎక్స్పైర్ అయింది ఇది ఆల్రెడీ. ఈ రోజే ఎక్స్పైర్ డేట్ ఉంది చూడండి దాన్ని. అట్లా ఎక్స్పైరీ డేట్ ఉంటే ఓ 15 రోజుల ముందు నుంచే చూసుకొని క్లీన్ చేసుకోవాలి అవన్నీ.
ఓకే.
ఎందుకండి?
తీసి తీసి తీసి
ఆలివ్స్
అదే మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఎక్కడ ఉన్నాను?
కింద కింద డబ్బా కింద.
రైట్ రైట్. కుక్ చేసి ఎక్కువసేపు పెట్టకండి. డైలీ డైలీ డిస్కార్డ్ చేస్తారా మీరు?
అంటే రాత్రి చేసేస్తాం సార్, 10 o'clock తర్వాత క్లోజ్ అయిన తర్వాత ఏమైనా ఉంటే అంతా డిస్పోజ్ చేసేస్తాం.
రైట్.
కిచెన్ కొంచెం నీట్ గా మెయింటైన్ చేయండి. ఈ ఫ్లైస్ గీస్ అంతా.
చేస్తాం, తప్పకుండా చేస్తాం సార్.
ఎందుకంటే ఇప్పుడు ఇది సమ్మర్ టైం ఇప్పుడు అంతా కదా, సమ్మర్ రైన్ సీజన్ ఇప్పుడు.
డస్ట్బిన్ ఇక్కడ? వాష్రూమ్ ఉందా ఇక్కడ?
ఉంది సార్, ఇక్కడ
ఎక్కడ? ఇక్కడ దీనికి
రెండు ఉన్నాయి.
అర్థం కాలే. ఇక్కడ
ఆ లైట్ ఉంది కదా సార్,
సైన్ బోర్డు ఒకటి ఏదైనా పెట్టండి.
పెడతాను
సైన్ బోర్డ్స్ ఎక్కడ లేవు కదా, వాష్రూమ్స్ ఉన్నాయి ఇక్కడ.
పెడతాను పెడతాను పెడతాను
సైన్ బోర్డు ఇక్కడ పెట్టించాను ఒకటి, ఉమెన్స్ సపరేట్ మెన్స్ సపరేట్ అని చెప్పేసి.
పెట్టేస్తాను పెట్టేస్తాను పెట్టేస్తాను.
లాకేస్ ఉన్నాయి,
నేను ఇప్పుడు క్లీన్ చేసి పని చేసి ఉంటాను.
లాక్ వేయకూడదండి ఎప్పుడు పబ్లిక్ యూస్ చేసుకునే.
సార్ ఇక్కడ పబ్లిక్ రోడ్ మీద పోయే వాళ్ళు కూడా వచ్చి గొల్లు గలీజ్ చేస్తారు సార్. దానికి ఏమంటే మనకి ఎవరు కస్టమర్ పోతారో బాబు బీగం తీసుకో,
ఒక ఎస్టాబ్లిష్మెంట్ పెట్టేటప్పుడు ఓన్లీ హోటల్కి వచ్చే వాళ్ళు ఒకటే యూస్ చేసుకోవాలని కాదండి, ఎవరైనా పబ్లిక్ యూస్ చేస్తున్నామన్నా కూడా చేయొచ్చు.
లేదా అందరికి ఇస్తున్నాం సార్. మరీ పూర్తిగా మరీ అంత గలీజ్ చేస్తాం
లాక్ వేసి పెట్టకండి, ఇది లాక్ వేయకూడదు అసలు.
తీసేసి
కంప్లీట్ గా ఓపెన్ పెట్టాలి ఎప్పుడన్నా కూడా. దీనికి మేము పెనాల్టీ రాస్తాం ఇప్పుడు.
Okay, thank you sir.
చూపించండి, ఇక్కడ కొంచెం నీట్ గా పెట్టుకోవాలి. Drinking water, drinking water మీ ప్లాంట్ కి ఏమైనా పర్మిషన్స్ ఏమైనా ఉన్నాయా?
drinking సార్.
ఎక్కడ వాటర్ ప్యూరిఫికేషన్ అంటే చిన్న ఆర్ఓ పెట్టారా?
దీని బ్యాక్ సైడ్ చిన్న ఆర్ఓ, చిన్న ఆర్ఓ
రైట్, ఇట్లా కొంచెం క్లీన్ చేయించండి, ఇక్కడ కొంచెం క్లీన్ చేసుకోండి.
చేపిస్తాను చేపిస్తాను.
క్లీన్ చేసుకోండి, క్లీన్ చేసుకోండి చాలు. ప్రెమిసెస్ క్లీన్ గా పెట్టుకోండి. కలర్ ఏం వాడట్లేదు కదా, ఎనీ కలర్ ఏదైనా యాడిటివ్ కలర్ కానీ.
లేదు సార్, అసలు వాడను, ఏం అవసరం ఉండదు సార్. కలర్ కలర్ ఏం అవసరం ఉండదు.
రైట్, అంటే పెట్టుకో. గ్లవ్ యూస్ ఏమా, గ్లవ్ యూస్ ఏమా అక్కడ గ్లౌజ్ అవి పెట్టుకోవాలి కదా, ఉన్నాయా మీ దగ్గర?
ఏ గ్లౌజ్ డాలో టోపీ డాలో ఉన్నాయి లేదు, ఉన్నాయి సార్, ఇప్పుడే ఎంత?
ఇక చూడండి, ఇంత ఉంటే ఓపెన్ గానే పెట్టి, ఇదిగో ఫ్లైస్ అంతా ఇన్ని ఉంటే ఎట్లాగండి ఇది? ఇగో చూడండి, దాని మీద చూడండి. ఇప్పుడు ఇది డిస్కార్డ్ చేయపోయింది.
అది క్లీన్ కరో భయ్.
ఇది డిస్కార్డ్ చేయదు, డస్ట్బిన్ వేసేదాన్ని.
जी सर. डस्टबिन में डाल दो.
డస్ట్బిన్
निकाल के डस्टबिन में डाल दो.
దీన్ని కూడా ఏమన్నా ఇక్కడ కూడా ఏం లేదు కదా, క్లియర్. ఎక్కడ పోయారు? అది కాదు, కవర్ చేసుకోండి. ఒకటి దాని మీద ఒకటి పెట్టుకోవడం కాదు, కవర్ చేసుకోండి.
చేస్తాను, చేస్తాను, చేస్తాను సార్, చేస్తాను.
అన్ని అట్లాగే పెట్టేశారు. Proper covering. మీరు ఏదన్నా వాడండి, ఏదన్నా చేయండి. కొత్తగా చెప్పే కాదు, మీరు ఎప్పటి నుంచో ఇక్కడ ఎస్టాబ్లిష్మెంట్ ఉన్నారు. మిమ్మల్ని ఎత్తి చూపాలని మా ఉద్దేశం కాదు, ఓకేనా?
ఏం అలాంటిది లేదు సార్, ఏమన్నా చేస్తే కదా సార్ మాకు కూడా తెలిసేది.
సో కవరింగ్, పబ్లిక్ యూజ్ చేసేది ఒక 10 సెకండ్లు అలా పక్కకి వెళ్తున్నామన్నా కూడా దాని మీద కవర్ చేసుకోవడం ఉత్తమం.
సరే సార్.
ఒక ఫ్లై పడింది అనుకోండి, ఒక ఫ్లై కదా ఏమో అనుకుంటాం, కానీ దాంట్లో ఎన్ని పారాసైట్స్ ఉంటాయో అది, ఓకేనా?
లేదు లేదు సార్, 100%
ఒకరు తిని ఒకరు బాధపడ్డా కూడా కంటాజియస్ అవుతుంది.
తప్పకుండా
ముందే ఫ్లైస్ వల్ల చాలా రోగాలు వస్తాయి. అవి ఫీడింగ్ చేస్తూనే డిఫికేట్ చేస్తాయి అవి. So that's not at all advisable. ఒక 10 సెకండ్లు ఒక దాని మీద ఈగ వాలిందంటే దాన్ని మనుషులు తినకూడదు అని అర్థం Literal, right?
సార్.
మీ దగ్గర మెయిన్ గా చూసింది అదే, అన్నిటి మీద లిడ్స్ లేవు, కవర్స్ లేవు, ప్లస్ కొంచెం శానిటేషన్ పువర్ గా ఉంది. అండ్ సేమ్ టైం వాష్రూమ్స్ కి సైన్ బోర్డ్స్ ఉండాలి, ఎప్పుడు 24/7 ఓపెన్ పెట్టాలి, మేల్ అండ్ ఫీమేల్ చేసుకోండి, రైట్?
చెప్పు
పెనాల్టీ రాయండి, శానిటేషన్ పెనాల్టీ అది పే చేసేదాన్ని. నెక్స్ట్ టైం మళ్ళీ వస్తాము అని రిపీట్ చేసుకోకండి. అండ్ గ్లౌస్, శానిటేషన్ పరంగా హ్యాండ్స్ అండ్ ఇది గ్లౌస్ వాడండి.
ఒకసారి ఛాన్స్ ఇవ్వండి సార్. నెక్స్ట్ టైం ఇప్పుడు నేనేమంటాను, మీరు అలా కాదు సార్, ఇప్పుడు ఈసారి వచ్చినారు కదా సార్, మీరు మళ్ళీ రేపు రండి సార్.
లేదా
రేపు కాలేకుంటే రేపు మీరు పెనాల్టీ వేయండి సార్.
అట్లా అది కాదు, అది కాదు. If you have violated your premises ని
సార్ అంటే కాదు, ఛాన్స్ అనేది మనిషికి ఒక ఛాన్స్ అంటూ ఇవ్వాలి కదా సార్.
మేము హ్యూజ్ పెనాల్టీ ఏం వేయట్లేదండి. That's very basic thing అండి.
ఇదేనా ఉంది సార్?
దాన్ని అలాగే
అలా కాదు సార్, నేనేమంటాను, మనిషికి ఒక ఛాన్స్ ఇవ్వాలి.
సార్, ఎక్స్క్యూజ్ చేయండి.
ఎక్స్క్యూజ్ చేయండి, నెక్స్ట్ కావాలంటే చేయండి సార్.
నెక్స్ట్ చెయ్యకపోతే చెయ్యం.
మీ ప్రాణాల కోసమే నేను గొడవ పడుతున్నానండి.
తప్పకుండా సార్, సార్
100%.
అలా కాదు, నేను చెప్పి లేదు, నేను చెప్పి వదిలి ఓకే చూసి వెళ్ళిపోవడం అనేది ప్రతిసారి చాలా దగ్గర జరుగుతుంది.
100% మీరు చెప్పడంలో తప్పు సార్. నేనేమంటాను, రేపే రండి మీరు, ఈరోజు 24 అవర్స్ రండి. రేపు మీకు ఏమైనా దీంట్లో డీవియేషన్ కనిపిస్తే మీరు వేయాలనుకున్న దానికి రేపు డబల్ వేయండి, అయిపోయింది.
పెనాల్టీ రాయకపోతా అట్లా ఇంకా ఫస్ట్ పెనాల్టీ రాసేయండి. కేసు బుక్ చేసుకుని వెళ్ళాలి యాక్చువల్గా నేను ఇప్పుడు.
అలా కాదు, రేపు ఆ మంకీ వచ్చింది.
కొంచెం అయితే క్లీన్ గా పెట్టండి.
పెడతాం పెడతాం.
సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ ఏమన్నా ప్లాస్టిక్ వాడకండి అని చెప్తాం మేము compulsory.
లేదు సార్, ఇవి బాక్స్ కంటైనర్స్ sir, container box sir, sweet boxes sir, ఇవి containers sir, ఇవి sweet containers sir.
Reusable single use plastic అయితే అసలు వాడకండి.
లేదు సార్, ఏమీ లేదు సార్, దాంట్లో ఏం లేదు సార్,
We don't. ఆ కవర్స్ అన్ని తీసుకున్నారా?
తీసేసాను.
అన్ని తీసే.
400 పర్లేదు, ఉంచేసే పర్లేదు. 400 మైక్రాన్. బట్ ఏదైనా బౌల్స్ లాగా ఏదైనా ప్లాన్ చేసుకుంటే చేసుకోండి ఫర్దర్ గా కూడా. అట్లా కాదు, ఇప్పుడు ఉంచారులేండి. ఫర్దర్ గా కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని కంప్లీట్ గా బ్యాన్ చేద్దామనే మన ఆదోనిలో ఉన్నాం మనము. సో ఫర్దర్ గా కూడా ఇవి మనం ఎంకరేజ్ చేయము. ఇప్పుడు 400 మైక్రాన్స్ ఉంది, yes we'll see for now, but ఒక 2-3 మంత్స్ తర్వాత కంప్లీట్ గా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఇక్కడ కనపడకూడదు ఆదోనిలో. ఓకే, చెప్పిన డెవలప్మెంట్స్ కూడా చేసుకోండి.
చేస్తాం, తప్పకుండా చేస్తాం. ఒక ఛాన్స్ ఇవ్వండి సార్, ఇది ఒకసారి ఛాన్స్ ఇవ్వండి.
లేదండి,
అలా కాదు సార్, అలా కాదు. మాకు సార్, మీకు కూడా అంత రెస్పాన్సిబిలిటీ.
పెట్టకండి.
రేపు మేము కూడా ఎంత రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాం. రేపు పొద్దున రండి, రేపు మీకు దీంట్లో మీరు చెప్పిన దాంట్లో ఏదైనా డివియేషన్ కనిపిస్తే రేపు రాయండి సార్. 24 అవర్స్ ఏం జరిగేది ఏం లేదు కదా సార్.
ఒక ఫుడ్ ఇన్స్పెక్టర్ వచ్చి మీ దగ్గర శాంపిల్స్ తీసుకొని వెళ్ళి ఇదంతా చేయాల్సి ఉంది. సో యాజ్ శానిటరీగా నేను వచ్చాను. ఇప్పుడు నేను మన ఊర్లో గొడవ చేయాలనుకోలేదు, మన వాళ్ళకి చెప్పి ఉన్న థింగ్స్ ని చేసుకోవాలని అనుకున్నాను.
కానీ ఈ క్లయింట్ కి డీలర్ కి ఒక ఛాన్స్ ఇవ్వాలా ఇవ్వకూడదా సార్?
మీరు కొత్త క్లయింట్ కాదు కదండి మీకు ఛాన్స్ ఇవ్వడానికి. ఈరోజు కొత్తగా ఎస్టాబ్లిష్మెంట్ చేసినా అంటే నేను చెప్తాను, నేనే రెగ్యులర్ కస్టమర్ మీకు.
చేస్తూనే ఉన్నాం కదా.
నేను పుట్టినప్పటి నుంచి డైలీ పొద్దున 7 గంటలకి ఇడ్లీ ఇక్కడ నుంచి వస్తుంది నా ఇంటికి. అదే చెప్తున్నా, నేను కొత్త కస్టమర్ కాదు మీరు. You have a lot of experience, మీరు అడగకూడదు ఇలాంటివన్నీ.
మేము ఎప్పుడు ఎవరికి మాట పడేంత ఇది ఇవ్వలేదు సార్. అయినా మీరు రాస్తామంటే మేము ఏం చేయలేము.
చిన్న పెనాల్టీ కానీ అవైతే గ్లౌజెస్ వాడమని చెప్పండి, ఎందుకంటే మీరు మంచి ఎస్టాబ్లిష్మెంట్ పెట్టుకున్నారు, మళ్ళీ మళ్ళీ మా వరకు రాకూడదు, మేమేం చేయకూడదు.
వాడుతున్నారు సార్.
ఓకే రైట్, అవన్నీ పెట్టండి. ఈ మైక్స్ ఏమో ఉన్నాయి అంతగా ఎంత యాక్చువల్ గా మ్యాట్ ఒకసారి ఎవరున్నారు, ఎవరున్నారు తీయండి.
మీరు డ్రిల్ వేయించుకున్నారు కదా, ఇది ఓపెన్ చేశారు. కింద లేదు సార్, లేదు సార్.
మ్యాట్ లేదా? ఓపెన్ ఉందా? ఇది క్లోజ్ చేయకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఇది ఎంక్రోచ్మెంట్.
ఓపెన్ ఉంది.
అట్లాగైతే ఇది ఎంక్రోచ్మెంట్ అయితే అవన్నీ గెలక్కండి, ఒకటి పోయి ఒకటి వేసుకుంటారు మీరు ఊరికే. ఇదంతా అదిగో చందనా బ్రదర్స్ వాడు ఇట్లనే కట్టింటే మొత్తం ఓపెన్ చేసి గ్రిల్ వేయించాము కంప్లీట్ గా.
మేము సార్ ఈ గ్రిల్స్ ఉన్నాయి కదా సార్, ఈ గ్రిల్స్ ఉన్నాయి కదా సార్, ఈ గ్రిల్స్ ఇక్కడే ఉండింది సార్.
సరే మాట వినండి, అట్లాగే ఇచ్చాను.
ఎవరు రాలేదు, మీరు క్లీన్ చేసే ఎవరు రాలేదు అని చెప్పేసి మొన్న ఇదంతా ప్యాక్ చేసేసి స్మెల్ వస్తుంది సార్ క్లీన్ చేయలేకుంటే. ఇప్పుడు మేము
సరే నేను ఏం చేస్తామంటే రేపు ఇదంతా క్లియర్ చేపిద్దాము, క్లీన్ చేయపా. రేపు పంపించి నేను డిపో పంపిస్తాను, మొత్తం ఆడ నుంచి క్లియర్ చేసుకుందాము, క్లీన్ చేద్దాం. రైట్.
Let's blow it all. 부서진 꿈과 상처, 모든 것이 두려움. Yeah, I will fix everything. 나의 손길은 너에게 다가가 감추인 네 날개를 높이 들어. I wanna hear you say, bring the light. Run to the end of the sky. Bring on the miraculous light. 두렵지 않아. 너와 나의 mechanic은 승리의 가리안, 승리의 가리안. Run to the end of the sky, yeah. Bring on the lights. 새로운 걸 줄게. Oh, 너에게. Now we run to the end of the sky, yeah. 새로운 너와 나 이제 시작돼. 우리 이야기, yeah. Now we're breaking all the rules that don't need to become true. Paying a dip that made us 새로워 built up. 안 기다려 나는 different ass booze. Oh yeah, yeah, yeah. Oh yeah, yeah, yeah. 새로운 바람이 불고 있어. Can you feel the brand new wind? 감춰진 나의 날개를 높이 들어 맘 깊이 파고든 너와 나의 mechanic. I wanna hear you say, bring the light. Run to the end of the sky. Bring on the miraculous light. 두렵지 않아. 너와 나의 mechanic은 승리의 가리안, 승리의 가리안. Run to the end of the sky, yeah. Bring on the lights. 새로운 걸 줄게. Oh, 너에게. Now we run to the end of the sky, yeah. 새로운 너와 나 이제 시작돼. 우리 이야기, yeah. Oh yeah, yeah, yeah. Oh yeah, yeah, yeah.